నమస్తే అండి అందరికీ. ముందుగా Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చెప్పానండి చెప్పాను కదండి మీకు సంజయ్ ఉవాచ గురించి మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. నిన్న అయితే మనము ధృతరాష్ట్ర ఉవాచ గురించి చెప్పుకున్నాం. ఈరోజు వీడియోలో మనం సంజయ్ ఉవాచ అంటే నిన్న రాజుగారు చెప్పిన మాటలకి ఈరోజు సంజయ్ ఎలాంటి రిప్లైస్ ఇస్తారనేది మనం ఇక్కడ చూస్తామన్నమాట. సంజయ్ ఉవాచ అంటే తను బదులు ఇవ్వడం, ఏ విధంగా అయితే బదులు ఇచ్చాడో ఇక్కడ మనం చూడబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్స్ని ఇదివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నాకు ప్రోత్సాహాన్ని అయితే నింపండి. సంజయ ఉవాచ దృశ్యాతు పాండవానీకం ప్యూఢ్యం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమ బ్రవీత్. సంజయ ఉవాచ సంజయుడు పలికెను, దృష్ట్యా చూసిన తరువాత, తు కానీ పాండవానీకం పాండవుల సేనమహ వ్యూఢ్యం అంటే వ్యూహముగా ఏర్పాటు చేయబనట్టి దుర్యోధన రాజగు దుర్యోధనుడు, తదా అప్పుడు, ఆచార్యం గురువు, ఉపసంగమ్య దగ్గరకు వెళ్ళి, రాజా రాజు, వచనం మాటలు, అబ్రవీత్ పలికాడు. ఏమని అంటే దగ్గరకు వెళ్ళి రాజుతో ఇలా పలికాడు. సంజయుడు పలికెను, ఓ రాజా ఓ రాజా పాండతనయుల ద్వారా వ్యూహముగా ఏర్పాటు చేయబడినట్టి సైన్యమును చూసిన తరువాత రాజగు దుర్యోధనుడు తన గురువు దగ్గరకు వెళ్ళి ఈ మాటలు పలికాడు. ఏమని? భాష్యము: ధృతరాష్ట్రుడు పుట్టుకతో గ్రుడ్డివాడు. గ్రుడ్డివాడు కదండి ధృతరాష్ట్రుడు. సో ఇక్కడ మెన్షన్ చేశారన్నమాట. అది ధృతరాష్ట్రుడు పుట్టిక పుట్టుకతో గ్రుడ్డివాడు. దుర దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి కూడా లోపించింది. అంటే తెలివిగా ఆలోచించే విధానం కూడా లోపించింది. ఆధ్యాత్మిక అంటే దేవుని గురించి కానీ ఒక మంచి విషయాల్ని గ్రహించే తత్వాన్ని కోల్పోయాడని ఇక్కడ చెప్తున్నారు. ధర్మ విషయంలో తన పుత్రుడు పుత్రులు కూడా అంతే గ్రుడ్డి వాళ్ళని అతనికి బాగా తెలుసు. అంతేకాదండి, ఇక్కడ వాళ్ళ పుత్రులు కూడా ధర్మ విషయానికి వచ్చేసరికి అంటే చీటింగ్ మెంటాలిటీ ఉంటుంది కదా, మీకే ఈ ఇలా చెప్తే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఒకరిని చూసిన తర్వాత ఈర్ష్య, వాళ్ళని వాళ్ళు బాగుపడుతున్నారని కోపగించుకోవడము, లేదా కుళ్ళు పడడము, ఇలాంటివన్నీ ఈర్ష్య ద్వేషాల్ని నిల్ క్యాజువల్గా చూస్తాం కదండి మనం జనాల్లో, అదేవిధంగా ఇక్కడ ధృతరాష్ట్రుడి పుత్రుల విషయంలో కూడా జరిగిందన్నమాట. తన పుత్రులు కూడా అంతే గ్రుడ్డి వాళ్ళని అతనికి బాగా తెలుసు. ఏ విషయంలో? ధర్మ విషయంలో, అంటే మంచి చేసే విషయంలో తన పుత్రులు కూడా అంతే గుడ్డు వాళ్ళని తన తండ్రికి, అంటే ఎవరికి, ధృతరాష్ట్రునికి బాగా తెలుసు. పుట్టుక నుండే ధర్మాత్ములైనట్టి పాండవులతో వారు ఒక ఒడంబడికకు ఏనాడు రాలేరని అతడు నిశ్చయించి చే నిశ్చయం చేసుకున్నాడు. అంటే వీళ్ళు ఎవరు, తన కుమారులైతే పాండవులతో ఒక సమానత్వానికి రారని తను ఎప్పుడో తెలుసుకున్నాడు, అంటే తమ్ముని కొడుకులతో. అయినా తీర్థక్షేత్ర ప్రభావము గురించి అతడు సందేహించాడు. యుద్ధరంగంలోని పరిస్థితిని గురించి అడగడంలో అతని అంతర్ అంతరార్థాన్ని సంజయుడు అర్థం చేసుకోగలిగాడు. అందుకే నిరాశలో ఉన్నట్టి రాజుకు ఉత్సాహాన్ని కలిగి కలుగగోరి సంజయుడు తీర్థక్షేత్ర ప్రభావంతో అంటే ప్రభావంతో అతని పుత్రులు ఎటువంటి రాజీ రాజీకి సిద్ధపడబోరని ఆ విధంగా ఆ ఆశ్వాసం ఇచ్చాడు. అంటే వీళ్ళు ఏ ఏ విధమైన రాజీకి వీరు రారండి అనే విధంగా తనకి అర్థమయ్యేలా చెప్పబోయాడు. ఎవరు? సంజయుడు రాజుతో. పాండవ పాండవ సేనా బలాన్ని చూసిన తరువాత అతని పుత్రుడైన దుర్యోధనుడు నిజస్థితిని తెలియజేయడానికి సేనాధిపతి అయిన ద్రోణాచార్యుని దగ్గరకు వెంటనే వెళ్ళాడని అందుకే సంజయుడు రాజుతో అన్నాడు. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినప్పటికీ పరిస్థితి తీవ్రతను బట్టి స్వయంగా సేనాధిపతి దగ్గరకు వెళ్ళవలసి వచ్చింది. అంటే ఆ విధంగా ఆశ్వాసం ఇచ్చాడు రాజీకి సిద్ రాజీకి సిద్ధపోలేరని. పాండవ సేనా బలాన్ని చూసిన తర్వాత అతనికి పుత్రుడైన దుర్యోధనుని నిజస్థితిని తెలియజేయడానికి సేనాధిపతి అయిన ద్రోణాచార్యుని దగ్గరికి వెంటనే వెళ్ళాడని వెంటనే వెళ్ళాడని అందుకే సంజయుడు రాజుతో అన్నాడు. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినప్పటికీ పరిస్థితి తీవ్రతను బట్టి స్వయంగా సేనాధిపతి దగ్గరకు వెళ్ళవలసి వచ్చింది. అంటే మనకి చాలా ఎమర్జెన్సీ పనులు ఉన్నప్పుడు మన అసిస్టెంట్ల దగ్గరికి మనమే వెళ్తాం కదండి. ఇప్పుడు సపోజ్ మనం ఒక ఓనర్ అయినాం అనుకోండి, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మన అసిస్టెంట్ దగ్గరికి మనమే వెళ్తాం కదండి. అలా ఇలా రాజుగారు కూడా తన సేనాధిపతి దగ్గరికి వెళ్ళాడని ఇక్కడ ప్రసంగించారనమాట. అందుకే అతడు రాజకీయవేత్త కావడానికి చక్కగా సరిపోయాడు. ఎవరు? సేనాధిపతి ఇక్కడ, ఓకేనా. కానీ పాండవ సేనా వ్యూహాన్ని చూసినప్పుడు అతనికి కలిగిన భయాన్ని ఆ రాజనీతి చతురత పాండవసేన పాండవ సేనాధిపతిని చూసినప్పుడు అది కలిగిన భయాన్ని ఆ రాజనీతి చ చతురతతో దాచలేకపోయాడు. ఎందుకు అంటే వాళ్ళ సైన్యం మనకంటే స్ట్రాంగ్గా ఉంది అనే ఒపీనియన్ ఇక్కడ రాజుకైతే వచ్చిందండి. సో అదన్నమాట. ఇక పశ్చాత్తం పాండ పాండపుత్రాణమాచార్య మహితం చమూం వ్యూఢ్యాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. అంటే ఇక్కడ తనకి అర్థమవుతుంది కదా, తన సైన్యం కంటే ఇక్కడ పాండవ సైన్యం చాలా స్ట్రాంగ్గా ఉన్నారనేది, ఎబిలిటీ కలిగి ఉన్నారనేది ఇక్కడ రాజుకైతే చక్కగా అర్థమైపోతుంది. చూడండి, పశ్య అంటే చూడండి, ఏతాం ఈ పాండపుత్రాణం పాండసుతుల యొక్క ఆచార్య ఓ ఆచార్య, మహతీం గొప్పదైన, చమూం సేనాబలమును, వ్యూఢ్యాం ఏర్పాటు చేయబడిన, ద్రుప ద్రుపదపుత్రేణ ద్రుపద తనయుని ద్వారా, తవ మీ యొక్క, శిష్యేణ శిష్యుడు, ధీమత బుద్ధి కుశలుడైన ఓ ఆచార్య మీ బుద్ధి కుశలుడైన శిష్యుడగు ద్రుపద తనయుని ద్వారా దక్షతగా ఏర్పాటు చేయబడిన పాండసుతుల గొప్ప సేనను చూడండి. భాష్యము: బ్రాహ్మణుడు గొప్ప సేనాధిపతి అయిన ద్రోణాచార్యుని లోపాలను రాజనీతి నిపుణుడైన దుర్యోధనుడు ఎత్తి చూపాలని అనుకున్నాడు. ద్రౌపది అర్జునుని భార్య. తండ్రి అయిన ద్రుపద మహారాజుతో ద్రోణాచార్యునికి ఏదో ఒక రాజకీయ వైరము ఉండేది. ఆ వైరము కారణంగా ద్రుపదుడు ఒక గొప్ప యజ్ఞాన్ని చేసే ద్రోణాచార్యుని సంహరింపగలిగే ఓ పుత్రుని వరంగా పొందాడు. ద్రోణాచార్యునికి ఇది బాగా తెలిసినప్పటికీ ద్రుపద తనయుడైన దృష్టద్యుమ్నుడు యుద్ధ విద్యను నేర్చుకోవడానికి తన వద్ద చేరినప్పుడు విశాల హృదయము కలిగిన బ్రాహ్మణునిగా తన యుద్ధ రహస్యాలను అతనికి తెలియజేయడంలో సంకోచింపలేదు. ఎవరైనా అంతే కదండి. ఇప్పుడు మనం ఒక ఎనిమి కొడుకు కానీ మనకి అగెయిన్స్ట్గా ఉన్న వాళ్ళు పుత్రులు కావచ్చు, సంతానం మన నుండి ఏదో నేర్చుకోవాలని, మనలో ఏదో వాళ్ళకి గొప్పతనం అర్థమైంది అనుకోండి, మన నుంచి ఏదైనా నేర్చుకోవాలన్నప్పుడు మనము మన దగ్గర ఉన్న స్టూడెంట్కి ఇంకో స్టూడెంట్కి ఒకలా తనకు ఒకలా బోధించలేం కదండి, అందరూ ఈక్వలే కదా. అలాగే ఈతను కూడా తన విద్య ఏదుందో దాంట్లో లోపం లేకుండా మంచిగా బోధించారని ఇక్కడ చెప్పబడుతుంది. ఇప్పుడు కురుక్షేత్ర రణరంగంలో దృష్టద్యుమ్నుడు పాండవుల వక్షం సారీ పాండవుల పక్షం వహించాడు. ద్రోణాచార్యుని నుండి నేర్చిన విద్యతో అతడే వారి సేనా వ్యూహాన్ని రచించాడు. ద్రోణాచార్యుడు సావధానుడై రాజీ ధోరణి లేకుండా యుద్ధం చేయాలనే ఉద్దేశంతోనే అతని ఈ తప్పిదాన్ని దుర్యోధనుడు ఎత్తి చూపాడు. అదేవిధంగా తన ప్రియతమ శిష్యులైన పాండవుల పట్ల యుద్ధంలో ద్రోణాచార్యుడు సౌమ్యంగా వర్తించకూడదని కూడా దీని ద్వారా అతడు చెప్పగోరాడు. అంటే అక్కడ తమ్ముళ్ళు అన్నదమ్ముళ్ళతో యుద్ధం కాబట్టి నీకేమైనా తనపైన ప్రేమ కలిగిపోతే అక్కడ నువ్వు ఓడిపోతావు కదా. అలా సానుభూతిలు అంటే మీరు దయ కలిగి ఉండకూడదు యుద్ధంలో, సహపాఠిలే ఇద్దరు, మీకు అగైన్స్ట్గా ఉన్నవాళ్ళు మీ ఎనిమీనే అనే మరి ఇక్కడ చెప్పబడుతుంది. ముఖ్యంగా అర్జునుడు అతనికి ప్రియతముడు, తెలివిగల శిష్యుడు. యుద్ధంలో అటువంటి సౌమ్య స్వభావము అపజయానికి దారితీస్తుందని కూడా దుర్యోధనుడు హెచ్చరించారు. చెప్పాను కదండి, అంటే మనము అయ్యో పాపం అంటే మనమే లాస్ అవుతాం ఏదో ఒక విషయంలో. కానీ ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక విషయం సంధి నడుస్తుంది అంటే అయ్యో తనకు అలా చేస్తే నొప్పెడుతుందేమో, అయ్యో కొడితే బాధపడతాడేమో అనే విధంగా నువ్వు థింక్ చేస్తే నువ్వే కదా, నీకే కదా లాసు, నువ్వే కదా ఓడిపోతావు. అదే విధంగా ఇక్కడ చెప్పారన్నమాట. ఆత్ర శూరా మహేశ్వస భీమార్జ సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ. ఆత్ర ఇక్కడ, శూర శూరులు, మహేశ్వాస గొప్ప ధన ధనుర్ధరులు, భీమ అర్జున భీముడు అర్జునులకు, సమా సమానంగా, యుధి యుద్ధము నందు, యుయుధాన యుయుధానుడు, విరాట విరాటుడు, చ కూడా, ద్రుపద ద్రుపదుడు, చ కూడా, మహారథ మహారథుడైన. ఇక్కడ ఈ సైన్యంలో భీమార్జునులతో సమానంగా యుద్ధం చేయగలిగే శూరులైన ధనుర్జు ధనుర్ధరులు చాలామంది ఉన్నారు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మొదలగు వారు అటువంటి మహాయోధులు. భాష్యము: యుద్ధం యుద్ధ విద్యలో ద్రోణాచార్యుని గొప్ప శక్తి దృశ్యాదృశ్ దృష్టదుమ్యుడు ముఖ్యమైన అపరోధము కాకపోయినప్పటికీ భయా భయాకారణమైన ఇతరులు చాలామంది ఉన్నారు. వారిలో ప్రతి ఒక్కడు భీమార్జునులుగా ప్రబలమైన వాడు కావడం వలన వారందరూ విజయపథకం విజయపథంలో గొప్ప అవరోధాల వంటి వారని దుర్యోధనుడు పేర్కొన్నాడు. అంటే ఇక్కడ అందరూ బలిష్టిగా బాగా మంచిగా జోష్లో ఉన్నారండి యుద్ధం చేయడానికి, ఎవరికెవరు కం తక్కువ లేదని ఇక్కడ చెప్పడం జరిగింది. భీమార్జునుల శక్తిని తెలిసి ఉన్నందునే ఆ విధంగా అతడు ఇతరులను వారితో పోల్చాడు. అంటే భీమార్జునుల శక్తి తక్కువేం కాదండి, వేరొకరు కూడా అంతే ప్రిపేర్మెంట్లో ఉన్నారని ఇక్కడ చెప్పబోయిందారు. ఇక్కడ యుద్ధానికి ఏర్పాటు అయితే జరగడమైనది. మనం ఈరోజు అయితే సంజయ ఉవాచతో యుద్ధం ఏర్పాట్ల గురించి ఇంతవరకు చెప్పుకున్నామండి. తదుపరి వీడియోలో ఇదే యుద్ధ విధానాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక్కో క్యారెక్టర్ ఇన్వాల్వ్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది, వాళ్ళ గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇదే వీడియోని కంటిన్యూ అయితే చేయడం జరుగుతుంది రేపటి వీడియోలో. Thank you thank you for watching.
ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఈ సపోర్ట్ని అయితే ఇవ్వండి. మంచి మంచి కామెంట్స్ని అయితే పెట్టండి. తద్వారా నేను ఇంకా ప్రోత్సాహంగా మీ ముందుకు వీడియోని, భక్తితో కూడిన వీడియోని మీ ముందుకి తేవడం అయితే జరుగుతుంది. నాకైతే సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉంది. నెక్స్ట్ మీకు యావతర అంటే యావ సం ఏ ఒక చరిత్ర కావాలి. ఇది ఇప్పుడు భగవద్గీత అయితే స్టార్ట్ చేశాను నేను, మీకు నిన్న కూడా చెప్పాను. భగవద్గీత స్టార్ట్ అంటే అయిపోయింది. ఇది ముగిసిన తరువాత మీకు ఎలాంటి చరిత్ర కావాలి, ఏ దేవుడి యొక్క చరిత్ర కావాలి నా ద్వారా చదివి వినిపించాలనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.